కాకినాడ రూరల్ టీడీపీలో పాలిటిక్స్ గమ్మత్తుగా మారాయి. వర్గ విభేదాలు ఆ నియోజకవర్గంలోని టీడీపీలో చిచ్చు పెట్టాయా? ఆ నియోజకవర్గ పసుపు పార్టీలో విభేదాలు అంతకంతకు ఎక్కువవుతున్నాయా? మిత్రపక్షం ఎమ్మెల్యే ఉన్న చోట బలపడే ఉద్దేశం పార్టీకి లేదా? గ్రూప్ రాజకీయాలతో తమ్ముళ్లు తెగ విసిగిపోతున్నారా? ఎవరికి వారు కోఆర్డినేటర్గా ఫీల్ అయిపోతున్నారా? మొత్తానికి కాకినాడ జిల్లాలోని కూటమిలో కుంపటి నివురుగప్పిన నిప్పులా రాజుకుంటుందని చర్చ సాగుతోంది. కాకినాడ రూరల్ టీడీపీలో వింత పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ కోఆర్డినేటర్గా ఉన్న పిల్లి ఫ్యామిలీ ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారు. కనీసం తమను పరిగణలోకి తీసుకోవడం లేదని ఎమ్మెల్యే నానాజీపై ఫైర్ అవుతున్నారు. మరోవైపు కోఆర్డినేటర్గా కటకం శెట్టి ప్రభాకర్ ఉన్నారు. ఆయనకి ఎమ్మెల్యేకి వ్యవహారం బాగానే ఉంటుంది. పిల్లి ఫ్యామిలీ మాత్రం పార్టీలో కొనసాగుతాం కానీ పదవులు తమకు అవసరం లేదని క్లారిటీగా చెప్తున్నారు. పార్టీ పట్ల కమిట్మెంట్తో పనిచేసిన క్యాడర్కి ఏమీ చేయలేకపోతున్నామని అంటున్నారట. గత వారంలో నారా లోకేష్ నియోజకవర్గంలో పర్యటించారు. పార్టీ క్రియాశీలక కార్యకర్తలతో సమావేశమయ్యారు. అందరి అభిప్రాయాలు తీసుకుని పార్టీ పగ్గాలు ఎవరికి ఇచ్చేది త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. కానీ ఆ విషయంపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పినప్పటికీ ఎటువంటి ముందడుగు పడలేదు. దాంతో తమ్ముళ్ల మధ్య పంచాయతీ రోజురోజుకు రచ్చకెక్కుతుంది. ఒకే పార్టీలో ఉన్నప్పటికీ పిల్లి ఫ్యామిలీకి ప్రభాకర్ వర్గానికి అస్సలు పడటం లేదు. ఎవరి పెత్తనం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అధిష్టానం దగ్గర పంచాయతీ కూడా అదే విధంగా ఉంటుంది. మరోవైపు ఎమ్మెల్యేకి టీడీపీలో ఒక వర్గానికి కూడా గ్యాప్ అంతకంతకు ఎక్కువవుతుందట. కాకినాడ రూరల్ సీటును పొత్తులో భాగంగా జనసేనకు ఇచ్చారు. జనసేన తరపున పంతం నానాజీ గెలిచారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీ కాకినాడ కోఆర్డినేటర్గా పిల్లి సత్యబాబును నియమించింది అధిష్టానం. నియోజకవర్గంలో రెండు బలమైన సామాజిక వర్గాలు ఉండడంతో మరో సామాజిక వర్గానికి చెందిన కటకం శెట్టి ప్రభాకర్ అలియాస్ బాబీకి కో కోఆర్డినేటర్ పదవి ఇచ్చింది. అంతా బాగానే ఉన్నప్పటికీ నియోజకవర్గంలో ఇద్దరు కోఆర్డినేటర్ల మధ్య కోఆర్డినేషన్ మిస్ అయింది. ఎవరికి వారే అన్నట్లుగా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలు చేసుకోవడం మొదలుపెట్టారు. కొన్ని సందర్భాల్లో పార్టీ కార్యక్రమాలకు డుమ్మా కొట్టడం మొదలుపెట్టారు. నియోజకవర్గంలో ఒక పక్క ఎమ్మెల్యే పట్టించుకోకపోవడం, మరొక పక్క ఇంకో కోఆర్డినేటర్తో గ్యాప్, ఇలా అన్నీ ఒక్కసారిగా రావడంతో పిల్లి సత్యబాబు రాజీనామా చేశారన్న చర్చ జరుగుతుంది. అయితే జరుగుతున్న వ్యవహారాలకు మంత్రి లోకేష్ ఫుల్ స్టాప్ పెడతారనుకుంటే ఆయన కూడా లైట్ తీసుకున్నట్లు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. మిగతా నియోజకవర్గాల్లో అంతా బాగానే ఉన్నప్పటికీ ఇక్కడ ఎందుకు సమస్య వస్తుందని చర్చించుకుంటున్నారు. సింగిల్ కోఆర్డినేటర్ పదవి ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారట. ఒకవైపు పిల్లి సత్యబాబు వర్గం, మరొక వైపు ప్రభాకర్ వర్గం విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే ఖాళీగా ఉన్న సీట్ అని ఎవరి స్థాయిలో వాళ్ళు కర్చీఫ్లు వేస్తున్నారట. కాకినాడ రూరల్లో కీలక నేతగా ఉన్న నరుకుర్తి వెంకటేశ్వరరావు ప్రస్తుతం ఎంపీ సానా సతీష్తో సఖ్యతగా ఉంటున్నారు. ఎంపీ తనకు రూరల్ పార్టీ కోఆర్డినేటర్గా అవకాశమిస్తారని ప్రచారం చేసుకుంటున్నారట. మరోవైపు ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం గతంలో రూరల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. ఆయన కూడా ఎమ్మెల్సీగా నియోజకవర్గానికి ప్రయారిటీ ఇస్తున్నారట. తర్వాత రాజకీయ పరిణామాల దృష్ట్యా కాకినాడ రూరల్ అయితే కంఫర్ట్ అని అనుకుంటున్నారట. దానికి అనుగుణంగానే ఏమాత్రం అవకాశమున్నా కాకినాడ రూరల్లో కాలు పెట్టేస్తున్నారట. దాంతో లోకల్ లీడర్ల పరిస్థితి గందరగోళంగా మారిందట. ఎవరు వస్తారో, ఎప్పుడొస్తారో, ఎందుకు వస్తారో తెలియని అయోమయ స్థితిలోకి వెళ్లిపోయారట తమ్ముళ్ళు. జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మరింత కమిట్మెంట్తో పనిచేయాల్సింది పోయి ఈ వర్గపోరు ఏంటని ప్రశ్నిస్తున్నారట. అయినా సైకిల్ పార్టీ పెద్దలు ఎందుకు ఈ కాలయాపనలు చేస్తున్నారో తెలియడం లేదని చెవులు కొరుక్కుంటున్నారట. మొత్తానికి కాకినాడ రూరల్ సైకిల్లో కిరికిరిలు అంతకంతకు పెరుగుతున్నాయి. పార్టీ అధిష్టానం సెట్రైట్ చేస్తుందనుకుంటే మరింత సాగదీస్తుంది. ఇలాగే వదిలేస్తే నియోజకవర్గం కుక్కలు చింపిన విస్తరలా అవుతుందని స్థానిక నేతలు చర్చించుకుంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్నా తమను పట్టించుకునే వాళ్లు లేరని తెగ విసిగిపోతున్నారట. అయితే ఇప్పటికైనా నియోజకవర్గంలోని పరిణామాలపై టీడీపీ హైకమాండ్ ఫోకస్ పెడుతుందా లేదా చూడాలి మరి.